హలో అందరికీ, welcome back to my channel. Please subscribe my channel. ఈరోజు మా ఇంట్లో డిన్నర్ స్పెషల్ వచ్చేసి చికెన్ పులావ్. చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. వేడి వేడి చికెన్ పులావ్ నిమ్మకాయ వేసుకొని ఆనియన్ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. మంచిగా చలి పెడుతుంటే వేడి వేడి అన్నం చాలా అంటే చాలా బాగుంది. నేను చికెన్ పులావ్ ఎలా చేశాను అనేది ప్రాసెస్ నేను ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను. చాలా అంటే చాలా బాగుంది. చాలా ఈజీ ప్రాసెస్లో చేశానండి. చాలా చాలా ఈజీ ప్రాసెస్, బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు. దీంట్లో ఆనియన్ పెట్టుకొని తింటేనే బాగుంటుంది, ఆనియన్ కాంబినేషనే బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో డిన్నర్ స్పెషల్ వచ్చేసి చికెన్ పులావ్. మరి మీ ఇంట్లో డిన్నర్ స్పెషల్ ఏంటో కమెంట్ చేయండి. మీలో ఎంతమందికి చికెన్ పులావ్ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. Please subscribe my channel. Thank you for watching. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. Thank you, bye.